క్రీస్తునందు ప్రియమైన దేవుని సంఘమా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 30 నుంచి 34 వచనాలు. 40 ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు దేవదూత అతను కనబడెను. రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పెను. ఒక్కోసారి దేవుడు మనల్ని కొంతకాలం పాటు మన పనిలో నుండి ప్రక్కకు తప్పించి ఊరకుండి తిరిగి సేవ చేయడం కోసం కొన్ని విషయాలు నేర్చుకోమని ఆదేశిస్తాడు. ఇలా ఎదురు చూస్తున్నంత కాలం అంతా వ్యర్థమైపోయిందని, సమయమంతా అయిపోయిందని, ఇక నా వల్ల ఏమీ కాదని అనుకోవడానికి వీల్లేదు. పూర్వం ఒక రౌతు శత్రువుల బారి నుండి తప్పించుకుని పారిపోతూ కొంతసేపటికి తన గుర్రానికి కొత్త నాడాలు కొట్టడం తప్పనిసరిని గ్రహించాడు. అతని వివేకమేమో ఆలస్యం లేకుండా ముందుకు సాగిపోమని గొడవ చేసింది. అయితే అంతకంటే ఎక్కువైన వివేచన శక్తి ఏమో కమ్మరి పనివాని కొలిమి దగ్గర ఆగి ఆ నాడా వేయించడమే మంచిదని బోధించింది. వెంట తరిమే వాళ్ల గుర్రపు డెక్కల చప్పుడు దగ్గరలోనే వినిపిస్తూనే ఉన్నప్పటికీ కొద్ది నిమిషాలు ఆగి ఆ నాడా కొట్టించే వరకు కూడా నిలబడ్డాడు. ఇక శత్రువులు 100 గజాల దూరంలోకి వచ్చేశారనగా గుర్రం మీదికి లంఘించి మెరుపులాగా మాయమయ్యాడు. అతను అక్కడ ఆగడం వల్ల అయిన ఆలస్యం అతని వేగాన్ని పెంచిందని అతనికి తెలుసు. ఈ కథ మీకు అర్థమైందా? గమనించండి, గుర్రానికి నాడా వేయించమని అతనిలో ఉన్నటువంటి వివేచన శక్తి చెప్పింది. నాడా వేయించే సమయం లేట్ అయిపోతుంది, ముందుకే వెళ్ళిపోమని అతనిలో ఉన్నటువంటి అవివేకం అతన్ని ప్రోత్సహించింది. అయితే అతని వివేచనా శక్తి మీద ఆధారపడి నాడా వేయించడం వల్ల ఆలస్యం కాస్త అద్భుతమైన పయనంగా ముందుకు సాగింది. ఎన్నోసార్లు మనం పరిగెత్తాలని ఉవ్విళ్ళూరుతున్నప్పుడు దేవుడు మనల్ని ఆగమంటాడు. తర్వాత వచ్చే మజిలీ కోసం ప్రయాణాన్ని జాగ్రత్తగా ఆలోచించుకుని పనిచేయమంటాడు. అలాంటి సందర్భాల్లో ఓర్పుతో ఓపికగా వేచి ఉండాలి. తర్వాత మెట్టు స్పష్టంగా కనబడే వరకు వేచి ఉండాలి. హృదయపు చెవులకు దేవుని మాటల్ని ఆహ్వానిస్తూ ఆయన స్వరాన్ని వింటూ ముందుకు సాగాలి. ఆశతో నిరీక్షణతోనే వేచి ఉండాలి. ఆశని అడుగంటనీయకూడదు. దేవుడే మనకు మార్గదర్శి. కనుదృష్టి ఆయన నుండి తొలగిపోనివ్వకూడదు. వేచి ఉండాలి, ఇంకా వేచి ఉండాలి. దేవుడు ఏమాత్రం కూడా జాగు చేయడు.
ఆయన తలుపు తెరవడం కోసం మనం వేచి ఉండాలి. అందుకొరకే మనం ఎదురు చూడాలి. కావున ప్రియమైన దేవుని సంఘమా, దేవుని సమయం కొరకు మనం వేచి ఉందాం. మోషేని దేవుడు అలాగా 40 ఏండ్లు వేచి ఉండమన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు నీవు ఐగుప్తుకి వెళ్ళు, నిన్ను పంపుచున్నాను అన్నాడు కదా. 40 ఏండ్లు వేచి ఉండడం ఎంత కష్టమైన పని. మరి మన జీవితంలో దేవుడు మనల్ని ఆజ్ఞాపించినప్పుడు 40 దినాలైనా, 4 సంవత్సరాలైనా, 40 సంవత్సరాలైనా మనం వేచి ఉండడం మనకెంతో దీవెన కదా. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా మనం ఏది చేయకూడదు. ఆయన చిత్తం చొప్పున చేద్దాం. మనం ముందుకు సాగుతున్నప్పుడు కొంతకాలం ఆగమని, విశ్రాంతి తీసుకోమని దేవుడు చెప్పినప్పుడు అది కూడా మన మేలు కొరకే. దేవుడు ఇంకా మనకు అనేకమైన పాఠాలు నేర్పించబోతున్నాడు. ఇంకా చాలా ఓర్పుని, సహనాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ విషయాన్ని మన జీవితాల్లో మనస్సు తెచ్చుకుని ఆయన ఉద్దేశానుసారంగా ముందుకు సాగుదాం. అందుకు పరిశుద్ధాత్మ దేవుడు తన అపారమైనటువంటి జ్ఞానాన్ని, ఆలోచనను, వివేచన శక్తిని మనకిచ్చి మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్.